ఆ స్వర్ణ కంకణానికి వేల ఏళ్ల చరిత్ర ఉంది, విలువ కట్టలేని ప్రత్యేకత ఉంది. దాన్ని మ్యూజియం నుంచి సైలెంట్గా నొక్కేశారు. అది చివరికి చేతులు మారుతూ బంగారు ముద్దలా మారి సరికొత్త ఆభరణంగా తయారైంది. ఇది విన్న చరిత్ర ప్రేమికులు గగ్గోలు పెడుతున్నారు. ప్రపంచంలోని పురాతన నాగరికతకు ఈజిప్టు నిలయం, వేల ఏళ్ల చరిత్ర ఉన్న దేశం. ఈజిప్ట్, ఇరాక్, జోర్దాన్, సిరియా లాంటి దేశాలన్నీ ఒకనాడు అత్యద్భుత నాగరికతలు విరసిల్లిన ప్రాంతాలు. వీటిలో ఈజిప్ట్ మరింత ప్రత్యేకం. అక్కడి పిరమిడ్లు చెప్పే రహస్యాలను ఇప్పటికీ విప్పేవాళ్లు లేరు. చరిత్ర ఆనవాళ్ల విలువ తెలియని వాళ్ళు ఆ ప్రాంతంలో దొరికిన చారిత్రక వస్తువుల్ని యాభైకి వందకి అమ్మేసుకుంటున్నారు. ఇప్పుడు మనం చెప్పుకోబోయే స్వర్ణ కంకణం పరిస్థితి కూడా ఇదే. అమెనేమోప్ ఈజిప్ట్ని మూడు వేల ఏళ్ల క్రితం పరిపాలించిన రాజు. ఇతనికి చెందిన బంగారు కంకణం కైరోలోని మ్యూజియం నుంచి చోరీకి గురైంది. ఈ బంగారు కంకణానికి మధ్యలో లాపిస్ లజూలి మణిపూస కూడా ఒదిగి ఉంది. అత్యంత ఖరీదైన ఈ బ్రేస్లెట్ ఇప్పుడు దాని అసలు రూపంలో లేదని ఈజిప్టు జనం మండిపడుతున్నారు. భద్రంగా సేఫ్లో దాచిన గోల్డ్ బ్రేస్లెట్ని ల్యాబ్లో పునరుద్ధరణ పనులు చేసే ఉద్యోగి దొంగిలించింది. ఆమె కైరోలోని ఓ నగల షాప్లో చాలా తక్కువ రేటుకి అమ్మేసింది. దీన్ని ఆ షాపు వాడు కేవలం మరో వ్యాపారికి మూడు వేల ఎనిమిది వందల డాలర్లకు అమ్మేశాడు. ఇలా కోట్ల విలువ చేసే బ్రేస్లెట్ అతి తక్కువ ధరకు చేతులు మారింది. చివరికి బ్రేస్లెట్ కనిపించకపోవడం లేదనే విషయం బయటపడి పోలీసులు వెతకడం మొదలుపెట్టారు. తేలిందేమిటంటే దాన్ని కరిగించేసి నగలు చేసి నలుగురు వ్యక్తులకి అమ్మేశారట. ఇది అత్యంత విలువైన చారిత్రక వస్తువుకు పట్టిన గతి. ఇప్పుడు ఆ నగలు కొన్న నలుగురికి, దాన్ని తయారు చేసిన వ్యాపారికి ఈజిప్టు పోలీసులు పట్టుకుని విచారిస్తున్నారు. చేతులు మారిన నగదును స్వాధీనం చేసుకున్నారు. దాదాపు మూడు వేల ఏళ్లుగా చెక్కు చెదరకుండా ఉండి అలనాటి ఈజిప్టు ఫారో రాజుల ఘనతను చాటిన స్వర్ణ కంకణం చోరీ కథ చివరికి విషాదంగా ముగిసింది. ఈజిప్ట్లో పిరమిడ్లు, ఇతర చారిత్రక కట్టడాల నుంచి అనేక విలువైన వస్తువులు దశాబ్దాలుగా బయటపడుతూనే ఉన్నాయి. అయితే వాటిని భద్రంగా దాచే వ్యవస్థలే లేవు. మ్యూజియంలలో సీసీ కెమెరాలు ఉండవు, రక్షణ ఏర్పాట్లు ఉండవు. దీంతో అత్యంత విలువైన సంపద చేతులు మారి చివరికి అడ్రస్ లేకుండా పోతుంది. దానికి ఉదాహరణే ఈ బ్రేస్లెట్ కథ.